రైట్, ఇక మరోవైపు ఎస్ఎల్బీసీ టన్నెల్లో ఐదవ రోజు రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది. టన్నెల్లో నీటి ఊట క్రమంగా పెరుగుతోంది. నిమిషానికి ఐదు వేల లీటర్ల నీటి ఊట ఏర్పడుతోంది. దీంతో రెస్క్యూ పనులకు తీవ్ర ఆటంకం కలుగుతోందని అధికారులు చెబుతున్నారు. అయినప్పటికీ అధికారులు టన్నెల్ చివరి వరకు చేరుకున్నారు. సాహసోపేతంగా చివరి వరకు వెళ్లారు బీఆర్ఓ మాజీ ఏడీజే పురుషోత్తం. ప్రస్తుత సీనియర్ అధికారి కర్నల్ పరీక్షిత్ మెహ్రా ఊబి లాంటి బురదను, చీకట్లను ఛేదిస్తూ ముందుకు వెళ్లారు. గ్యాస్ కట్టర్ను టన్నెల్లోనికి తీసుకువెళ్లారు అధికారులు. చిక్కుకున్న ఎనిమిది మంది కోసం అధికారులు గాలిస్తున్నారు. దెబ్బతిన్న లోకో ట్రైన్ ట్రాక్ కు మరమ్మతులు చేస్తున్నారు. పనుల పర్యవేక్షణకు సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. రైట్, దీనిపైన మరిన్ని అప్డేట్స్ టన్నల్ దగ్గర నుంచి మా ప్రతినిధి సాగర్ అందిస్తారు లైవ్ లో. సాగర్, చెప్పండి, ఇది బాధాకరమనే చెప్పాలి. ఐదు రోజులు అవుతున్నా వాళ్ళ ఆచూకీ తెలియరావడం లేదు. ఎంతో టెక్నాలజీ యూజ్ చేసుకుని కూడా మన వాళ్ళు అంటే అధికారం తక్కువ అంటే ఇప్పటికీ బయటికి తీసుకురాలేదు అంటే అధికారం వైఫల్య లోపమే అనుకోవచ్చా? ఏమంటారు? ప్రస్తుత పరిస్థితి కూడా ఎట్లా ఉందంటారు?
రైట్, ఏదైతే ఎస్ఎల్బిసి టన్నెల్ ప్రమాద ఘటన జరిగి నేటికి ఆరు రోజులు గడుస్తుంది. ఏదైతే ప్రమాదానికి సంబంధించి కూడా ఇప్పటి వరకు కూడా రెస్క్యూ బృందాలు అధికారులంతా కూడా శ్రమిస్తూనే ఉన్నారు. తాజాగా నిన్న మధ్యాహ్నం సాయంత్రం ప్రాంతంలో అయితే రెస్క్యూ బృందాలన్నీ కూడా లోపలికి వెళ్ళాయి. ఏదైతే ప్రమాద ఘటన స్థలానికి సంబంధించి అక్కడికి వెళ్ళి ప్రమాద ఘటన స్థలానికి చేరుకున్నాయి. అక్కడ నుండి కూడా ఏదైతే టన్నెల్ బోరింగ్ మిషన్కి సంబంధించి కూడా ఎక్కడికక్కడ పూర్తిగా ధ్వంసమైన పరిస్థితి కనిపించింది. ఆ టన్నెల్ బోరింగ్ మిషన్ అంతా కూడా బయటికి పార్ట్స్ పార్ట్స్గా తీసుకురావాలి. దాదాపుగా టన్నెల్ బోరింగ్ మిషన్ అంతా నూట ముప్పై మీటర్ల పొడుగు, పదిహేను వందల టన్నుల బరువు ఉంటుంది టన్నెల్ బోరింగ్ మిషన్ అంతా కూడా. దీన్ని ఇప్పుడు గ్యాస్ కట్టర్లు ఏదైతే వెల్డింగ్ సాయంతో కూడా వీటినన్నింటినీ కట్ చేసి బయటికి తీసుకొస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. మొత్తానికైతే ఎస్ఎల్బిసి టన్నెల్ ప్రమాద ఘటన ఇటు రాష్ట్రంలో కానీ దేశవ్యాప్తంగా కూడా ఒక ఉత్కంఠభరితమైన పరిస్థితిని అయితే నెలకొల్పుతుంది. ఇప్పటికే ఎన్ని రోజులు గడుస్తుంది, అసలు లోపల ఉన్న వాళ్ళకి ఏ విధంగా పరిస్థితి ఉంది అనేది తెలియ రాకపోవడంతో కూడా ఇటు అధికారులు ఎప్పటికప్పుడు సమీక్ష నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించి కూడా ఇప్పటికే కోమటిరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి వీళ్ళంతా కూడా మూడు రోజులు నాలుగు రోజుల నుంచి కూడా ఇక్కడే ఉండి అధికారులతో ఎప్పటికప్పుడు సమీక్ష నిర్వహిస్తున్నారు. అప్డేటెడ్ పరికరాలతో కూడా లోపలికి వెళ్లేందుకు అన్ని ప్రయత్నాలు పూర్తి చేయడానికి కూడా వాళ్ళకి సహాయ సహకారాలు అన్ని అందించినట్టు కూడా తెలుసు. మొత్తానికైతే కూడా ఎస్ఎల్బిసి టన్నెల్కి సంబంధించి ఆ టన్నెల్ అంతా కూడా దాదాపుగా టన్నెల్ పది మీటర్ల టన్నెల్ అంతా కూడా వెడల్పు ఉంటుంది. దీనికి సంబంధించి తొమ్మిది పాయింట్ రెండు ఈ ఏదైతే సెగ్మెంట్స్ అంతా పెట్టిన తర్వాత తొమ్మిది పాయింట్ రెండు మీటర్స్ వరకు కూడా వస్తుంది. ఈ టన్నెల్కి సంబంధించి పద్నాలుగో కిలోమీటర్ దగ్గర ప్రమాదం ఏర్పడిన నుంచి కూడా రెండు కిలోమీటర్ల మేర ఒకసారిగా మీది నుంచి ఊబి ఊరి కిందికి నీటి ప్రవాహంతో పాటు బురదంతా కూడా ఒకసారిగా వస్తుంది. ఇదంతా రెండు కిలోమీటర్ల వరకు ఫామ్ అవుతుంది. ఈ ఫామ్ అయిన తర్వాత మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా నాలుగైదు రోజుల నుంచి కూడా అధికారులు కొంతమేర దాన్నంతా కూడా తీసుకుంటూ తీసుకుంటూ ముందరికి వెళుతున్న పరిస్థితి. నిన్న టన్నెల్ బోరింగ్ మిషన్ వరకు కూడా చేరుకున్నారు. ఆ టన్నెల్ బోరింగ్ మిషన్ కి సంబంధించి అసలు ఈ పరికరాన్ని కట్ చేయాలా తీసేసేయాలని చెప్పేసి కూడా ఓవైపు అధికారులకు ఇటు జైపీ గ్రూప్స్ వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళు చూశారు, కట్ చేసి బయటికి తీసేయండి అన్న ఇన్స్ట్రక్షన్తో వాటన్నిటిని కూడా కట్ చేసి బయటికి తీస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. వైపు ఎప్పటికప్పుడు రెస్క్యూ బృందాలు, ర్యాట్ హోల్ మైనర్స్, తర్వాత ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలంతా కూడా శ్రమిస్తూనే ఉన్నాయి. షిఫ్ట్ల మాదిరిగా లోపలికి వెళ్తూనే ఉన్నాయి. కానీ అక్కడ నుంచి ఎటువంటి అప్డేట్ అయితే రావడం లేదు. లోపలికి వెళ్ళి దగ్గర వరకు కూడా ప్రమాద ప్రమాదం జరిగిన దగ్గర వరకు కూడా నిన్న చేరుకున్నారు. కానీ అక్కడ నుంచి ఎటువంటి శబ్దాలు లేవు. ఆ బురదలో వాళ్ళు ఆ టన్నెల్ బోరింగ్ మిషన్ ప్రాంతం నుండి ఒక ముప్పై మీటర్లు అయితే ఖాళీ స్థలం ఉంటుంది. అక్కడ ఇట్లా వాళ్ళు ఉన్నారా అని చెప్పేసి అక్కడ అక్కడికి వెళ్ళి సౌండ్లు చేసిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. కానీ వాళ్ళ నుంచి ఎటువంటి రెస్పాండ్ అయితే రాలేదు. మొత్తానికైతే ఈ టన్నెల్ బోరింగ్ మిషన్కి సంబంధించి కూడా అదంతా తీస్తే ఓ కొలిక్కి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ ఎస్ఎల్బిసి టన్నెల్ ప్రమాదానికి సంబంధించి కూడా ఓవైపు నేడు సిద్దిపేట ఎమ్మెల్యే మాజీ మంత్రి హరీష్ రావు కూడా పరిశీలించడానికి అయితే వస్తున్నారు. ఆయన నిన్న రాత్రి హాజీపూర్ దగ్గరికి, నల్లమల్ల ప్రాంతమైన హాజీపూర్ దగ్గరికి వచ్చి అయితే చేరుకున్నారు. ఈరోజు మరికొద్దిసేపట్లో ఆయన ఇక్కడికి వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఉన్న నేతలు, అధికారులు ప్రోటోకాల్కి సంబంధించి ఆయన రాణిస్తారా లేదా అనేది కూడా వేచి చూడాల్సిన పరిస్థితి. మొత్తానికైతే కూడా టన్నెల్ బోరింగ్ మిషన్ తీస్తేనే కొద్దిగా ఏమవుతుంది అనేది తెలియ తెలిసి వచ్చే పరి పరిస్థితి అయితే కనిపిస్తుంది. అంతేకాకుండా దాదాపుగా మీది నుంచి వాటర్ అంతా కూడా నిమిషానికి ఐదు వేల లీటర్లు ఏదైతే ఊపి నుంచి కిందికి ఆ సెగ్మెంట్స్ అంటే పడినప్పుడు బురద ఇదంతా కూడా కిందికి పడుతున్నా ఆ గుట్టల నుంచి ఇంకా ఐదు వేల లీటర్లు నిమిషానికంతా కూడా లోపలికి టన్నెల్ లోపలికి వస్తున్నాయి. దీనికి సంబంధించి ఇప్పటికే హై బోర్ హై పవర్ టెక్నాలజీని ఉపయోగించి కూడా మోటార్లతో బయటికంతా కూడా వాటర్ను బయటికి తరలించి తీసేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఈ రో నిన్న కూడా ఉత్తమ్ కుమార్ తర్వాత కోమటిరెడ్డి ప్రెస్ మీట్ పెట్టారు. ఈ నలభై ఎనిమిది గంటలు ప్రధానంగా కీలకం అని కూడా వాళ్ళు చెప్పిన పరిస్థితి కూడా అనిపిస్తుంది. ఎందుకంటే ఈ నలభై ఎనిమిది గంటల్లో వారిని అందరినీ కూడా బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం, ఎక్కడికక్కడ కూడా ముమ్మర సహాయక చర్యలు అయితే ముమ్మరం చేస్తాం. నిన్నటి వరకు కూడా రిస్క్ బృందాలకు సంబంధించి కాస్త వాళ్ళ వాళ్ళకు రిస్క్గా ఉంటుందని చెప్పేసి ఆలోచన చేశాం. కానీ ఈ రోజు నుంచి పూర్తిగా అన్ని బృందాలు కూడా దేశవ్యాప్తంగా పది టీంలు ఇక్కడికి చేరుకున్నాయి. దేశవ్యాప్తంగా ఉన్న సహాయక చర్యలు ముమ్మరం చేసడానికి పది టీంలన్నీ కూడా ఇక్కడికి చేరుకున్నాయి. పది టీంలన్నీ కూడా కలిసి షిఫ్ట్ల మాదిరిగా పనిచేస్తున్నాయి. ఎవరి ఆలోచనల మేరకు అంటే ఇప్పటికే నిపుణులంతా కూడా ఇక్కడికి వచ్చారు. ఏదైతే ఈ టన్నెల్కు సంబంధించి ముప్పై నలభై ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉన్న నిపుణులు వచ్చారు. ఏ విధంగా ముందుకెళ్తే తీయడానికి పరిస్థితి ఉంటా అన్న నేపథ్యంలో కూడా నిపుణుల పర్యవేక్షణ లోపలికి వెళ్ళి తీసుకోవడానికి అన్ని ఏర్పాట్లను అయితే పూర్తి చేశారు. ఎక్కడికక్కడ ముమ్మర చర్యలను, సహాయక చర్యలను అంతా కూడా ముమ్మరం చేశారు. వైపు అధికారులతో మంత్రులంతా కూడా ఎప్పటికప్పుడు సమీక్ష కూడా నిర్వహిస్తున్నారు. ఎలా ముందుకు వెళ్తే బాగుంటుందనే నేపథ్యంలో సహాయక చర్యలు చేపడుతున్నారు. దీనికి సంబంధించి ఇక్కడ ఉన్న మంత్రులంతా కూడా ప్రతిపక్షాలు కూడా మాకు సహాయం చేయాలి అంటూ కూడా వాళ్ళు కోరుకున్న కోరుతున్న పరిస్థితి. ఎందుకంటే ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో ప్రధానంగా వాళ్ళు విమర్శలు చేసే సిచ్యువేషన్ కాదు, టన్నెల్కి సంబంధించి కూడా వీళ్ళ ఎక్స్పీరియన్స్ కూడా షేర్ చేసుకోవాలంటూ కూడా నిన్ను మంత్రులంతా కూడా చెప్పిన పరిస్థితి. మొత్తానికైతే ఎస్ఎల్బీసీ టన్నెల్ ప్రమాద ఘటన ఇటు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా అయింది. దాదాపుగా ఐదు ఆరు రోజులు గడుస్తుంది. లోపల ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి, ఎనిమిది మంది పరిస్థితి ఏంటి, ఈ ఘటనకు సంబంధించి కూడా చాలా వరకు కూడా ఎదురు చూస్తున్నారు. చాలా వరకు ప్రార్థనలు కూడా చేస్తున్నారు. క్షేమంగా బయటికి రావాలంటూ వాళ్ళ కుటుంబాలు అంతా కూడా ప్రార్థనలు చేస్తున్నారు. ఓవైపు కుటుంబ సభ్యులు కూడా ఒకరొకరుగా చేరుకుంటున్నారు. వాళ్ళు మా కుటుంబ సభ్యులకు సంబంధించి ఆచూకీ ఏంటి అని చెప్పేసి అధికారులను అడుగుతున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది రీనా మొత్తానికైతే.
Right Sagar, thank you.
ये कहाँ से फ्लो कहाँ से और आगे।